కొంతమందికి నీరు తక్కువ తాగే అలవాటు ఉంటుంది. రోజుకి అర లీటర్ లీటరే త్రాగుతారు, కొద్దిమంది రెండు లీటర్ల లోపు తాగుతుంటారు. నీరు తక్కువ తాగటం వల్ల మన శరీరంలో బరువు పెరగటానికి ఎందుకు అవకాశం ఉంటుందంటే, మనం తినే ఆహారంలో సాల్ట్ ఉంటుంది కదా, ఆ సాల్ట్ ఒక గ్రాము మీ శరీరంలో పేరుకుంది అంటే బయటికి నీరు తాగేవారికి ఎక్కువ బయటకు పోతుంది యూరిన్ ద్వారా, నీరు తక్కువ తాగేవారికి సాల్ట్ లోపల పేరుకుంటుంది. మరి శరీరంలో పేరుకున్న సాల్ట్ ఒట్టిగా ఉంటుందా అంటే ఉండదు. ఒక గ్రాము సాల్ట్ మీ లోపల పేరుకుంది అంటే ఎనభై గ్రాముల నీటిని మీ శరీరంలో నిల్వ చేసేస్తుంది. ఈరోజు ఒక నాలుగు గ్రాములు సాల్ట్ ఎక్కువ నిల్వ చేసాం, యూరిన్ సరిగా పాస్ చేయలేదు, చెమట ఎక్కువ పట్టట్లేదు, కాబట్టి ఒక మూడు వందల గ్రాములు ఒంట్లో నీరు బరువు పెరిగిపోతుంది అనమాట. అందుకని మంచినీళ్ళు బాగా త్రాగే అలవాటు ఉన్న వారికి, అంటే రోజుకు నాలుగైదు లీటర్లు త్రాగితే యూరిన్ రోజుకు రెండు రెండున్నర లీటర్లు వెళ్ళిపోతుంటే ఎక్సెస్ సాల్ట్తో పాటు ఎక్సెస్ వాటర్ కూడా వెళ్ళి బరువు బాగా తగ్గుతారు.